హలో అండి. హాయ్. చాలా రోజులైందండి లైవ్ పెట్టేసి కూడా. యాక్చువల్లీ ఈ వర్క్ వచ్చేసి నేను బిఫోర్ ఎయిట్ మంత్స్ బ్యాకే నేను వర్క్ వేసేసాను. వాళ్ళు ఏంట్రా అంటే ఈ షుగర్ బీడ్స్ ఉన్నాయి కదా, దీని మధ్యలో కట్ బీడ్స్ వేయించుకున్నారనమాట. ఆ కట్ బీడ్స్ ఆవిడ టైలర్ చెప్పారంట, లుక్ బాగాలేదు మీరు అవి తీపిచ్చేసేయండి అని. సో ఇంకా ఆవిడని అంటే తప్పించుకోలేక వేయాల్సి వస్తుంది రీవర్క్ లాగా అనమాట. ఇంకా దాని మీదే ఇంక జస్ట్ టచ్అప్ ఇస్తున్నాను. దీంట్లో అయితే నేనేం పెద్ద ఆల్టరేషన్స్ ఏం చేయట్లేదు. వర్క్ అయితే మాత్రం కట్ బీడ్స్తో ఇచ్చున్నాను అనమాట. ఇక్కడ షుగర్ బీడ్స్ ఏవైతే ఉన్నాయో దీని మధ్యలో వచ్చేసి నేను ఇవి ఇచ్చాను, అంటే కట్ బీడ్స్ ఇచ్చేసాను. ఆవిడ ఏం చేశారా అంటే నీట్గా వాష్ చేసేసింది, సర్ఫ్లో పెట్టి వాష్ చేసింది. మీరు నమ్మరు, కట్ బీడ్స్ కలర్ చూపిస్తాను చూడండి. అసలు ఈ కలర్లో అయితే నేను ఫస్ట్ టైం అనమాట చూడటం. అసలు షైనింగ్ కూడా లేదు. నేను ఎన్ని బ్లౌజెస్కి వేసానో అసలు నల్లగా వచ్చేసాయి కట్ బీడ్స్ కూడా. సో తప్పనిసరి అయ్యి వర్క్ చేయాల్సి వస్తుందన్నమాట, ఇంకేం చేయలేంగా అది. ఇంకా వాళ్ళు సరే ఇంకా తప్పదండి కొంచెం మా కోసం అనేసి అని చెప్పని రిక్వెస్ట్ చేస్తుంటే ఇంకా మనిషిని తప్పించుకోలేక వర్క్ వేస్తున్నాను. రీవర్క్లు అంటే తలనొప్పి అండి బాబు.
రెండోసారి వర్క్ చేయడం అంటే భలే చిరాకు వస్తుందండి. ఇప్పుడు ఆవిడ అంటే మధ్యలో మనకు ఒక పర్సన్ ఆవిడ కోసం ఈ బ్లౌజ్ని తీసుకొస్తుందన్నమాట. లేకుండా పోయింటే అసలు నేను వేసి ఉండను. అసలు వర్క్ మీ ఒపీనియన్ హార్డ్లీ ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక వర్క్ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి అండి. వర్క్ బాగుందా లేదా? ఆ టైలర్ ఎందుకు ఆ విధంగా చెప్పారో నాకైతే అర్థమే కాలేదు. ఈవిడ కట్ బీడ్స్ ఇన్కే ఊడదీస్తుంటే కూడా ఫుల్ స్మెల్ వచ్చేస్తుంది, సర్ఫ్ ఎక్సెల్ వాసన. బాగా నానబెట్టేసినట్టున్నారు అవి. బాగా అసలు చిరాకు వచ్చేసిందండి అసలు. ఇలా చేసి మనల్ని ఇబ్బంది పెట్టడం తప్పిస్తే ఏం లేదు. చెప్తారు కదా మొహమాటము, మనం చెప్పలేము డైరెక్ట్గా వాళ్ళకి, వాళ్ళు మనల్ని ఆడుకుంటారు. వర్క్ బాగుందా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి అండి ఎవరైనా. వర్క్ కనుక అంటే నాకే కొంచెం అంటే నేను వేసింది బాగాలేక ఇలా అని చెప్తున్నారా అని నాకే అనిపిస్తుంది. అందుకోసం కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వచ్చాను లైవ్లోకి. Thank you so much Ravinder గారు. ఆవిడ ఎంతసేపు అయినా అవి లో క్వాలిటీ లో క్వాలిటీ అంటారు. నేను ఒక రూపాయి పోయినా కానీ నేను మనీ ఎక్కువ పెట్టి నేను ఇది చేయడానికే ట్రై చేస్తాను, నేను ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి. ఆవిడ బాగా నానబె అసలు మీరు చెప్తే నమ్మరు, నేను చాలా బ్లౌజెస్కి వేసాను, జెరీ థ్రెడ్తో కూడా నల్లబడిందండి బాబు. ఇంకా మీరే ఆలోచించుకోండి ఎలా ఉందో ఇంకా. Thank you, thank you so much అండి. ఇది వచ్చేసి నేను ఎయిట్ హండ్రెడ్కే వేసానండి. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ నాకు తెచ్చిన ఆవిడ వచ్చి టైలర్. సో ఆవిడ ద్వారా నాకు ఎక్కువ బ్లౌజెస్ వస్తాయి కాబట్టి నేను ఆవిడకి ఇచ్చే ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ చెప్పానండి. ఆవిడ కస్టమర్కి ఎంత చెప్పారనేది మనకు ఐడియా లేదు.
నన్ను ఈ మధ్య ఎవరో అడిగారండి, బేసిక్స్ నుంచి మాకు చూపించండి అనేసని. కొన్ని మామూలు స్టిచెస్ అయితే నేను చిన్న చిన్నవి షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎవరైనా చూడాలి, I mean ఇంకా ఎక్కువ మంది గాన అడిగితే లైవ్లో చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఆల్రెడీ నేను దీని గురించి అంటే నేను అప్పటికి నేను ఆ స్కేల్ని కొనలేదు. నా దగ్గర అది చెప్పాను కదా, టే సర్కిల్స్ గీసుకోవడానికి. సో దీన్ని ఏం చేశానంటే ఫైవ్ రూపీ కాయిన్ ఉంటుంది కదా, అది మార్జిన్ పెట్టుకొని గీసాను అనమాట. ఇవి స్కాలప్ యాక్చువల్లీ చీర కలర్ ఇది ద్రాక్ష, అంతే మనకి నేరేడు పండు లోపల కలర్ వస్తుంది కదా, ఆ కలర్ అనమాట. ఇంకా ఆవిడ చూసారా, ఇదండి మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. దీన్ని కూడా నల్లగా అండి, అసలు సర్ఫ్లో ఎంతసేపు నానబెట్టారో ఏమో. అసలు నేను ఇంతవరకు ఫస్ట్ టైం జెరీ థ్రెడ్ ఇంత నల్లబట్టం చూసింది. పోనీ నేనేదన్నా లో క్వాలిటీ వేసానా అంటే నేను దయాల్సిందే నేను వాడతాను. నేను ఫస్ట్ నుంచి నేను అదే మెటీరియల్ యూజ్ చేస్తున్నాను. ఇంకా నేను అన్నీ నేను చేయలేనమ్మా, థ్రెడ్ కావాల్సి ఉంటే ఇంకొక లైన్ లాగిస్తాను, మీరు ఇంకా ఆ కట్ బీడ్స్ అన్నీ అలానే పెట్టుకోండి. లేదు మీకు కంపల్సరీ కావాలి అని అంటే ఇంకో బ్లౌజ్ తీసుకోండి, నేను దానికి వర్క్ వేసి ఇస్తాను. నేను దీనికైతే నేను ఇంక వేసి ఇవ్వలేను, నేను ఊడదీయలేను అని చెప్పేసాను. ఇంకా ఎంతసేపు మనం ఇదనలేం కదండి. Thank you so much అండి. లైక్ చేసిన వాళ్ళందరూ, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ thank you, thanks a lot. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
కన్నయ్య.
సారీ అండి, మధ్యలో ఒక చిన్న కాల్ వచ్చింది, అందువల్ల కాల్ ఆన్సర్ చేయడానికి మ్యూట్లో పెట్టాను.
సరే కానీ సాయి వాడు వినాయక వస్తాడు, నంబర్ పెట్టుకో ఉందా? ఒరే వినాయక బస్ వాడురా. వాడి దగ్గర ఇప్పుడు ఒక బైండింగ్ ఒకటి ఇచ్చే వచ్చిన అది వాడు మామూలు స్పైరల్ బైండింగ్ చేస్తాడు, మామూలు బైండింగ్ చేస్తాడు అని అనుమానంగా ఉంది. దానికోసం వాడి నంబర్ మన దగ్గర, వీడి నంబర్ మన దగ్గర లేదంటే వాడు అసలు అనుకున్నాడు. వాడు నీకు మంచి దోస్తు కదరా. ఆ, ఓకే. ఏరా ఏం లేదురా, ఈరోజు కాళహస్తి వెళ్ళొచ్చిన.
ఇంకా దీని తర్వాత వచ్చి ఆ షుగర్ బీడ్స్ చుట్టూతా కూడా జరీ లైన్ లాగేస్తే ఇంకా తూర్పు తిరిగి దండం పెట్టొచ్చండి.
ఆ? లేదు ఒక మొన్న వచ్చిన కాట్పాడి నుంచి
ఈ మధ్య అసలు లైన్లో లైవ్ పెట్టడం అనేది అయితే కంప్లీట్ తగ్గిపోయింది.
వెళ్దాం అనుకున్నా, మళ్ళీ
చాలా రోజులైంది నేను లైవ్ పెట్టి కూడా.
బెంగళూరు నుంచి తెచ్చే.
రీసెంట్ డేస్లో అంటే కొన్ని వర్క్స్ వేసున్నాను, బ్రైడల్ వేర్ వేసున్నాను, అది వీడియోస్ పోస్ట్ చేశాను.
అదే నేను చెప్పలే ఇంకా మా విధంగా వెళ్ళాను, రోజు వచ్చాను
కొంచెం దానివల్ల బిజీ అయిపోయానండి, అందుకే లైవ్ పెట్టలేదు.
చేశాడు. చూసాను, బాగుంది అనిపించింది. సెలవు పెట్టి ఆ ట్రైను బెంగళూరు వదిలితే రేణిగుంట, రేణిగుంట వదిలితే డైరెక్ట్ విజయవాడ. అదే A C express S M V T two six eight four eight, double two six eight four eight one number.
ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your valuable support.
అర్థం కాదు.
రే తీసుకున్నాను రా షర్ట్లు అవి, వాడి డబ్బులు కూడా ఇవ్వలే ఇంకా గోపికి. ఇస్తానులే గోపి అన్న, ఫస్ట్ వీక్లో ఇస్తానులే అన్న.
ఫినిషింగ్ టచ్అప్ ఇచ్చేస్తే ఇంకా తూర్పు తిరిగి దండం పెట్టచ్చండి ఇంక ఈ జాకెట్కి. మీలో ఎవరైనా మగ్గం వర్క్ నేర్చుకోవాలి అని ఉంటే కనుక ఖాళీగా ఉన్న టైంలో ఇలా ఇలా అనుకుంటా ఉండండి. చేతులకి కొంచెం నీడిల్ అనేది ఈజీగా రొటేట్ అవుతూ ఉంటుంది. అంతే మేజర్ పార్ట్ అండి. చాలామంది చేసేది ఏంట్రా అంటే పైన పట్టుకుంటారు నీడిల్ వర్క్ వేసేటప్పుడు. మ్యాక్సిమం కిందే ఉండాలండి. ఈ ఫింగర్ ఎప్పుడు నీడిల్ తిరిగే దగ్గరే ఉండాలి. దానివల్ల అంటే స్టార్టింగ్లో మనకు కొంచెం ఇది ఈ ఫింగర్ ప్రాబ్లం అనిపించిన తరువాత ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ ఫింగర్ని సపోర్ట్ తీసుకోవాలి. ఫుల్ సర్కిల్ తిప్పమండి మనం, జస్ట్ హాఫ్ అంతే. వెళ్ళిందా మళ్ళీ తిప్పేసాము అంతే. స్పీడ్ వచ్చేస్తుందండి. రోజు ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండ. ఇంకొకటి చెప్పనా, మీరు ఎప్పుడైనా మీరు ఆపేశారు వర్క్ వేస్తూ వేస్తూ ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్క్ అనేది ఫాస్ట్గా అయితే రన్ అవ్వదన్నమాట. అది ఏదైనా అంటే చెయ్యి మనకి మూవ్ అవ్వదండి, అంత స్పీడ్గా అయితే మూవ్ అవ్వదు. అది సారీ అండి, స్క్రీను లాక్ అయ్యింది. ఓకే, సో నైస్ అండి. Thank you, thank you so much. <coughs> రీవర్క్ ఎందుకు చేస్తూ ఓకే. రీవర్క్ ఎందుకు చేస్తు <clears throat> చేస్తున్నారనా? ఏం చేద్దామండి, తప్పదు కదా! అవతల నాకెవరైతే టైలర్ ఇచ్చున్నారో వాళ్ళని తోసేయలేకపోతున్నాననమాట. సో, అందువల్ల తప్పనిసరయ్యి తీసుకోవాల్సొచ్చింది. ఏం చేద్దాం? తప్పదు కదా! కొన్నిసార్లు మొహమాటం కూడా మనకే ప్రాబ్లమ్ తెస్తది. Thank you. నా పేరా అండి Mrudula. Thank you. Thank you so much for your valuable support అండి. సింపుల్ మ్యాక్సిమం అన్నిటికీ పూసలకు కూడా మనం గొలుసు కుట్టే వాడతాం కాబట్టి గొలుసు కుట్టుని నీట్గా మనం ఇవ్వడానికి, I mean అంటే ఫినిషింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునేసి అంటే I mean ఇప్పుడు చాలామంది ఏంటంటే నేర్చుకున్నాము వర్క్ వేసేస్తామంటారు. నేర్చుకున్న తరువాత కూడా మీరు డైలీ ఒక టూ మంత్స్ వేస్తేనే మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. లేకపోతే అసలు ఇంపాసిబుల్. ఫినిషింగ్ రావడం అనేది కల్లో మాటే. నేను గ్యారంటీ. మీరు రోజు మీ టైంలో మీరు ఒక వన్ అవరో హాఫ్ అన్ అవరో మీరు దీనికోసమని కేటాయిస్తే తప్ప మీకు ఫినిషింగ్ అనేది రాదు. ఇంకొకటి ఏంట్రా అంటే మగ్గం మీద పెట్టి వేసే పని అయితే, అంటే ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ ఇప్పుడు నేనైనా రౌండ్ ఫ్రేమేనండి. నేను మగ్గం మీద చాలా రేర్గా పెడతాను. ఎందుకంటే మాది ఇల్లు కొంచెం చిన్నది. కిందిల్లు అయితే నాకు పెద్దది, కానీ కిందది రెంట్కి ఇచ్చేసామన్నమాట. సో ఈ ఇల్లు అనేది నాకు కొంచెం చిన్నది. దానివల్ల ఏంట్రా అంటే నాకు స్పేస్ అనేది నాకు అడ్జస్ట్ అవ్వదు. సో నేను మగ్గం పెట్టాననుకోండి, లిటరల్లీ హాల్లో నీకు మా అత్తయ్య అక్కడే పడుకోవాలి, అక్కడే పడుకుంటారు ఆవిడ. సో అన్నిటికీ అడ్డంగా ఉంటుందన్నమాట మగ్గం అనేది. అంటే నాకున్న స్పేస్ కొంచెమే కాబట్టి చిన్నది, సింగిల్ బె డబుల్ బెడ్రూమ్ హౌస్ చిన్నదన్నమాట. హాల్ చిన్నది మెయిన్. పెట్టుకుంటే హాల్లో పెట్టుకోవాలి, బెడ్రూమ్లో పెట్టుకోలేను. సో అందువల్ల నేను రౌండ్ ఫ్రేమ్ మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాను. హెవీ వర్క్స్ అయితే కనుక అంటే మగ్గం మీద పెట్టే కంపల్సరీ మగ్గం మీద పెట్టాలి అని ఫిక్స్ అయిపోతే వాటిని పెడతాను. లేకపోతే టూ హండ్రెడ్ పర్సెంట్ మగ్గం మీద పెట్టనండి. ఆహ్, ఇక్కడ చూసారా, మీతో మాట్లాడుతా రాంగ్ వేసేసాను. మగ్గం మీద పెడితే ఆ ఫినిషింగ్ వేరు, రౌండ్ ఫ్రేమ్ మీద పెడితే అది మనకి అంటే మనకి కింద ఫింగర్ టచ్ అయినా కానీ ఫ్రేమ్ లూజ్ వస్తుంది. అది మీరు వాడేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. నాకు ఈ బ్లౌజ్ చూస్తేనే ఏడుపు వస్తుందండి. దగ్గర దగ్గర సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అయ్యింది ఈ వర్క్ నేను వేసిచ్చి. ఆవిడ కోపం వస్తుందండి నాకు లిటరల్లీ. ఫస్ట్ టైం తెలుసా ఆవిడ మిస్టేక్కి నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. మిస్టేక్ నాది కాదు, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇప్పుడు ఓకేనా? మీ ఒపీనియన్లో చెప్పండి. ఆవిడ మళ్ళీ రిటర్న్ పంపిస్తారు అనుకుంటున్నారా ఎవరైనా లైవ్ చూసేవాళ్ళు ఉంటే?
చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఇదండి దయాలజీ సెవెన్ ఫిఫ్టీ త్రీ. వీటిల్లో మనకి చాలా రకాలు ఉంటాయండి. స్మూత్గా వస్తుంది అనేసి నేను చెప్పని అంటారు. ఇది వచ్చే ప్రతి దారము మీరు డూప్లికేట్ అయినా సరే ఇది మనకు స్మూత్గానే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు కనుక్కునేది చాలా రేర్ అండి. వీటిల్లో మనకు అన్నీ అన్నీ మీరు వాళ్ళ దగ్గర ఏది తీసుకున్నా అన్నీ ఒకటే లెవెల్లో వస్తాయి. కొన్ని ఏంట్రా అంటే కొన్ని సన్నగా వస్తాయి, కొన్ని లావుగా వస్తాయి. ఇవేంట్రా అంటే మనకి పోగు అనేది విడిపోతూ అలా ఉండదన్నమాట. మధ్యలో మనకి స్మూత్గా ఉంటుంది. కొన్ని డూప్లికేట్ ఏంట్రా అంటే మనం ఇలా వర్క్ చేసేటప్పుడు ఇలా చేతికి చుట్టుకుంటాం కదా, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అప్పుడు ఇది ఈ ఫింగర్కి ఇలా టచ్ అయ్యి మనకి ఇన్ఫెక్షన్ లాగా, అంటే ఏమంటారు, కొంచెం స్కిన్ అనేది ఇదైనట్టు మంటగా ఇరిటేషన్గా ఉంటుందన్నమాట. ఓకే, కొంచెం కేర్ఫుల్గా వేసుకోండి. లాస్ట్ టైం నాకు లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్కే సెప్టిక్ అయిందండి, నీడిల్ దిగిపోయింది వర్క్ వేస్తుంటే. అట్ల తద్ద, అవును ఎగ్జాక్ట్లీ అట్ల తద్దే ఆ సీజన్లోనే అట్ల తద్ద పూజ దాంట్లో కూడా బ్యాండేడ్ వేసుకొనే ఉన్నాను నేను. అది సెప్టిక్ అయిపోయి బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది. కాల్లో గుచ్చుకుంది, అట్ the same time వచ్చి చేతిలోనూ గుచ్చుకుంది అనమాట. కేర్ఫుల్గా ఉండండి. వర్క్ వేసేటప్పుడు వేసేయాలనిపిస్తుంది అంటే నేను డిస్కరేజ్ చేయట్లేదు, నేను చాలామందికి నేను చెప్తున్నా, ఎప్పుడైనా సరే మనం చెయ్యాలి వర్క్ అని అనుకున్నప్పుడు ఫస్ట్ మనల్ని ఎవ్వడు అప్రిసియేషన్ చేయడండి. మనల్ని క్రిటిసిజం చేసేవాళ్ళు మన పక్కన ఉంటేనే నాకు తెలిసి మనం సక్సీడ్ అవ్వగలం. ఎందుకంటే వాళ్ళని I mean ఏమంటాం, ఇంప్రెస్ అంతే కదా, ఇంప్రెస్ చేయాలనేసి అని చెప్పి మనం ఇంకా the best మనం ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఆఫ్కోర్స్ వాళ్ళు ఎప్పటికీ హ్యాపీ ఫీల్ అవ్వరు అనుకోండి. అది ఇప్పుడైతే మూడం కదండి, కొంచెం ఖాళీగానే ఉన్నాను. సో రేపు ఎలాగో ఉగాది క్లీనింగ్లో ఉండిపోతాను. సో సరిపోతుంది వర్క్ నాకు. ఈ బ్లౌజ్ ఎలాగో నైట్కి వేసి వాళ్ళకి ఇచ్చేస్తే సగం హ్యాపీ ఫీల్ అయిపోతానండి బాబు. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. మీ అందరివి ఉగాది పనులు అయిపోయాయా? వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. దానివల్ల ఇంకో అంటే కొత్త వాళ్ళకి రిఫర్ అవుతుంది అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. ఎవరైనా మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చూస్తారు కదా, అంతే, ఇంకేం లేదు. రా.
హలో అండి. ఇప్పుడు ఇదైతే వేసేసాను. ఇంకా దీని తరువాత వచ్చేసి మనం యాజ్ యూజువల్ అనమాట. అంటే దీన్ని ఏమంటారు మర్చిపోయాను, సారీ. దీన్ని తీసేసి లోపల పక్క కూడా వర్క్ వేసేయడమేనమాట. ఇంకా ఇంకా అది వేసేసి వాళ్ళది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తే కొంచెం రిలాక్స్ అవుతాను. అది ఓకే. ఇది ఇంకొచ్చేసింది. దీని లోపల పక్క ఇంకొక లైన్ వేసేసామంటే నీట్గా అనిపిస్తుంది. ఓకేనా? ఇది వర్క్. ఓకే అండి, లైవ్ ఎండ్ చేస్తున్నాను. పాప ట్యూషన్ నుంచి వచ్చింది, రాక్షసి చంపేస్తుంది ఆకలని. ఓకే, ఇదండి ఇది అన్నమాట వర్క్. వర్క్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. Thank you, thanks for watching. Don't forget to subscribe.